ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోధ్యాయః ఆత్మసంయమయోగః. పంతొమ్మిదవ శ్లోకం. యథా దీపో నివాతస్థః నేంగతే సోపమా స్మృతా యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. ఎక్కువగా గాలి లేని చోట దీపం ఏ ప్రకారంగా నిశ్చలంగా కదలకుండా వెలుగుతుంటుందో అలాగే ధ్యానంలో ఉన్న యోగి అదుపులో ఉన్న మనస్సు ఎటువంటి వికారములు లేకుండా నిశ్చలంగా నిర్మలంగా ఉంటుంది. ఈ ప్రకారంగా చిత్తమును ఆత్మయందు స్థిరంగా ఉంచి ధ్యానము చేస్తున్న యోగి చిత్తము ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా గాలి లేని చోట పెట్టిన దీపం ఏ ప్రకారంగా నిశ్చలంగా వెలుగుతూ ప్రకాశిస్తూ ఉంటుందో అలాగే యోగి చిత్తం ఎటువంటి వికారములు లేకుండా ప్రాపంచిక విషయముల వెంట పరిగెత్తకుండా నిశ్చలంగా నిర్మలంగా ఉంటుంది. ఇక్కడ దీపం గురించి ఎందుకు చెప్పారంటే దీపం యొక్క గుణం అటు ఇటు ఊగటం అంటే దీపం ఊగుతుందని కాదు, దీప కళిక గాలి ఉన్నప్పుడు వేగంగా అటు ఇటు ఊగుతుంది, గాలి ఎక్కువగా ఉన్నప్పుడు ఆరిపోతుంది. అలాగే కోరికలు ఎక్కువగా ఉన్న మనసు మన స్వాధీనంలో ఉండదు, అటు ఇటు ఊగుతుంటుంది. ప్రాపంచిక విషయముల వెంట కోరికల వెంట పరిగెడుతుంటుంది, వాటి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ మనస్సే ఆత్మయందు స్థిరంగా ఉంచినప్పుడు గాలి లేని చోట ఉన్న దీపం మాదిరి నిశ్చలంగా ఉంటుంది. కాబట్టి ముందు మనస్సును మన స్వాధీనంలో ఉంచుకోవాలి. బయట నుండి విషయములు లోపలికి ప్రవేశించకుండా ఇంద్రియాలను అదుపులో పెట్టాలి. మనసును ఉన్న అన్ని ద్వారములు మూసివేయాలి. అప్పుడు బయట విషయాలు లోపలికి రావు. కానీ అప్పటికీ మన మనసులో ఉన్న విషయముల సంగతి ఏమిటి? సాధారణంగా రెండు లక్షణాలు అందరిలో ఉంటాయి. జరిగిన దాని గురించి బాధపడటం, జరగబోయే దాని గురించి భయపడటం.
ఇవి మనము తెచ్చి పెట్టుకున్నవి. ధ్యానంలో కూర్చోగానే ఎప్పుడెప్పుడో జరిగిన విషయాలు గుర్తుకొస్తాయి. అలా ఎందుకు జరిగిందో అని బాధపడటం, రేపు ఏం జరగబోతుందో అని భయపడటం జరుగుతూ ఉంటుంది. రేపు మనకు మంచి జరగచ్చు కదా అని అని ఆలోచించరు. కీడెంచి మేలేంచమన్నారు కదా అనే దరిద్రపు సిద్ధాంతాన్ని అలవ అలవర్చుకున్నారు. ఎప్పుడూ తనకు ఏదో అపకారం జరగబోతోంది అని బాధపడుతూ ఉంటారు. అప్పుడు మనసులో అవసరమైన అలజడి రేగుతుంది. దీనికి ఉపాయం మనసులో అదుపులో ఉంచుకోవటం, అటువంటి ఆలోచనలు రాకుండా కట్టడి చేయటం, భవిష్యత్తులో కూడా మంచి జరుగుతుంది అనే పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసుకోవాలి. అలా కాకపోతే జరిగేది జరుగుతుంది, ఇప్పటి నుంచి బాధపడటం ఎందుకు అని వైరాగ్యం ఉండటం. ఈ విధంగా ఆలోచిస్తే భవిష్యత్తు గురించి భయం ఉండదు. కాబట్టి ముందు బయట విషయాలు మనసు లోపలికి రాకుండా, లోపల ఉన్న విషయాలు మనలను డిస్టర్బ్ చేయకుండా చూసుకోవాలి. ఇలా చేయాలంటే ఏం చేయాలి? సాధారణంగా మనం బలహీనులం, అందుకని మనకన్నా బలవంతులు, అధికారం కలవారు అని ఆశ్రయిస్తాం. అలాగే మనం అందరం మనకన్నా బలవంతుడు, సర్వశక్తిమంతుడు అయిన పరమాత్మను ఆశ్రయించడం ఒకటే మార్గము. అంటే భగవంతుని మీద భక్తి, శరణాగతి అలవరుచుకోవాలి. నీవే తప్ప అనితః పరం బెరుగ అనే భావన అలవరుచుకోవాలి. అప్పుడు మనకు జరిగిన దాని గురించి చింత, జరగబోయే దాని గురించి భయం ఉండదు. మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. అలజడికి లోను కాకుండా ఉంటుంది. అప్పుడు మనసును ఆత్మలో నిలపాలి. ఈ రెండు క్రియలకు ధ్యానం అవసరం. ఆ ధ్యానం ఎలా చేయాలో వివరంగా చెప్పాడు పరమాత్మ. ఇరవయో శ్లోకం. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. పైన చెప్పిన విధంగా ధ్యానయోగము చేసిన యోగి మనస్సు నిగ్రహించి దానివలన పరమశాంతిని పొందుతాడు. అతను నిర్మలమైన, అలజడిలేని పరిశుద్ధమైన మనస్సుతో తన యొక్క అసలు స్వరూపమైన ఆత్మస్వరూపమును చూడగలడు. తనలో అనే అపరిమితమైన ఆనందమును పొందగలడు. ఈ అధ్యాయం వలన సాధకుడు కలిగే ప్రయోజనాల గురించి ఈ నాలుగు శ్లోకాల్లో వివరించారు పరమాత్మ. మొదటి శ్లోకంలో పైన చెప్పిన విధంగా జ్ఞానయోగం అవలంబించిన యోగికి ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ధ్యానం చేయడం వలన మనసు నిగ్రహించబడుతుంది. దానివలన మనసు శుద్ధి పొంది తన అసలు రూపమైన ఆత్మను దర్శిస్తుంది.
అప్పుడు యోగికి పరమశాంతి సుఖము కలుగుతాయి. అదే మానవ జీవిత లక్ష్యము. నిగ్రహించబడ్డ మనసు అంటే విషయ వాంఛలు లేకుండా, వాసనలు లేకుండా ఉన్న మనసే ఆత్మను దర్శించగలుగుతుంది. మరి ఈ మనసును నిగ్రహించటం ఎలాగా అంటే యోగ సేవయా అన్నారు. అంటే యోగమును అభ్యసించటం వలన, అంటే నిరంతర అభ్యాసము సాధన వలననే కలుగుతుంది. అభ్యాసము వైరాగ్యము రెండింటి వలననే మనసును నిగ్రహించగలము. కాబట్టి యోగమును చేయాలి. మనము ప్రాపంచిక విషయములను ఎంత శ్రద్ధగా చేస్తామో అలాగే యోగ సేవ కూడా అంతే శ్రద్ధతో చేయాలి. ప్రాపంచిక సేవను దైవ సేవగా మార్చాలి. కాబట్టి యోగమును అంటే ఇటు నిష్కామ కర్మ యోగమును అటు ధ్యాన యోగమును అభ్యాసము చేసి నిర్మలమైన మనస్సుతో ఆత్మను దర్శించాలి, పరమసుఖమును పొందాలి. కేవలం నిర్మలమైన పరిశుద్ధమైన మనసు ఉంటే చాలదు, దానికి తోడు జ్ఞానము కూడా కావాలి. అందుకు అంతకుముందు శాస్త్రములను చదివి గురువుల బోధనలను విని ఆర్జించిన జ్ఞానమును నిర్మలమైన ప్రశాంతమైన మనసుకు బోధించాలి. అప్పుడే మనసు జ్ఞానమును చక్కగా అలవరుచుకుంటుంది. మనసు బుద్ధి ఒకటవుతాయి, జ్ఞానవంతం అవుతాయి. అలా కాకుండా ప్రాపంచిక విషయములలో మునిగి తేలుతున్న సమయంలో మనసుకు జ్ఞానబోధ చేస్తే అది వినదు. ఒకవేళ విన్నా సగం వింటుంది, సగం విద వినదు. ఉదాహరణకు మనం భగవద్గీత జ్ఞానయజ్ఞంలో ఉన్నా, సత్సంగంలో ఉన్నా మన మనసు మాత్రం ఎక్కడో విహరిస్తుంటుంది. ఇంటి విషయాల గురించో, ఆఫీసు విషయాల గురించో, లేక మనకు ఇష్టమైన విషయాల గురించో ఆలోచిస్తూ ఉంటుంది. Body present, mind absent. గీతోపన్యాసాలు చెవున చెవులు వింటాయే గాని మనసుకు ఎక్కవు. అక్కడక్కడా విన్నా అర్థం కావు. ఇదే విషయం విద్యార్థులకు కూడా అన్వయించుకోవచ్చు. విద్యార్థులకు చదువు వంటపట్టడం లేదు అంటే వారు క్లాసులో ఉపాధ్యాయుడు చెప్పిన పాఠం శ్రద్ధగా మనసు పెట్టి వినటం లేదు. శరీరం క్లాస్ రూమ్లో ఉంటే మనసు మరో చోట ఉంటుంది అని అర్థం. కాబట్టి మంచి మార్కులు తెచ్చుకుని వృద్ధిలోకి రావాలంటే క్లాసులో ఉపాధ్యాయుడు చెప్పిన పాఠాలను శ్రద్ధగా వినాలి. ఇంటికి వచ్చి ప్రశాంతంగా కూర్చుని క్లాసులో విన్న పాఠాలను మనసుకు హత్తుకునేటట్లు చదవాలి. అప్పుడు ఆ పాటల పాఠాల సారాంశం చక్కగా మనసుకు పడుతుంది. అవి ఎన్నటికీ మర్చిపోరు. పరీక్షల్లో చక్కగా జ్ఞాపకం వస్తాయి. కాబట్టి మనసు నిర్మలంగా నిశ్చలంగా ఉన్నప్పుడే దాని జ్ఞానబోధ చేయాలి. అంటే ముందు మనం గురువులు చేసే జ్ఞానబోధనలను శ్రద్ధగా విని ఇంటికి పోయి మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనసుకు ఎక్కించాలి. అంటే మననం చెయ్యాలి. అప్పుడు మనం నేర్చుకున్న జ్ఞానం మనసుకు పడుతుంది. తరువాత మనసుతో ఆత్మను దర్శించాలి. మనసంటే ఎలా ఉంటుంది మనకు తెలుసు. మరి ఆత్మ ఎక్కడ ఉంది? దానిని మనసుతో ఎలా దర్శించాలి అన్న ప్రశ్న వస్తుంది. ఆత్మ ఎక్కడో లేదండి, మనలోనే అంతర్లీనంగా ఉంది. మనసును అంటి పెట్టుకుని ఉంది. అంతర్ముఖులైతే చాలు ఆత్మ కనపడుతుంది. మనం ఎప్పుడూ బయట ప్రపంచాన్నే చూస్తాము, కానీ మన లోపలికి మనం చూడము. మనం ఎవరో తెలుసుకోవటానికి ప్రయత్నం చేయము. ఆత్మను నిరంతర అభ్యాసము సాధన చేత శోధించి తెలుసుకోవాలి. ఆత్మ ఎక్కడో లేదు, మనలోనే ఉంది. కానీ మనం చూడటం లేదు. బయట ప్రపంచపు రణగుణ ధ్వనులతో మనకు సూక్ష్మమైన గోడ గడియారం టిక్కు టిక్కు చప్పుడు వినపడనట్టు ప్రాపంచిక విషయముల విషయ విషయ సుఖములలో మునిగి తేలుతున్న మనకు మనలో ఉన్న ఆత్మ అనుభవంలోకి రాదు. కాబట్టి ముందు మనసును నిశ్చలంగా, అలజడి లేకుండా ప్రశాంతంగా ఉంచుకుంటే అంతకుముందు శాస్త్రములు చదివి గురువుల వలన విని అర్జించిన జ్ఞానం వలన మనలోనే ఉన్న ఆత్మను దర్శించగలుగుతాం. దర్శించటం అంటే మన కళ్ళతో చూసినట్టు చూడడం కాదు. అది ఒక అలౌకికమైన అనుభవం. ఆ అనుభవం కలిగితే ఇంకా ఆనందమే ఆనందం, బ్రహ్మానందం. అందుకే తుష్యతి అంటే తుష్టి కలుగుతుంది, తృప్తితో కూడిన ఆనందం కలుగుతుంది. హరే కృష్ణ.